హలో అండి, welcome to J J food world. ఈరోజు రవ్వ లడ్డుని చాలా రుచిగా అలాగే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ రవ్వ లడ్డు తయారు చేసుకోవడానికి పాకం అయితే అవసరం లేదండి. అప్పటికప్పుడు పది నిమిషాలలో తయారు చేసుకోవచ్చు. ఇది ఒక వారం పాటు అయితే నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేస్తే. ఇప్పుడు ఈ రవ్వ లడ్డు తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒకటి అడుగు మందంగా ఉండే గిన్నెను పెట్టుకోవాలి. రవ్వని వేయించుకుంటాం కాబట్టి అడుగు మందంగా ఉన్న గిన్నె తీసుకోవాలండి, లేకపోతే రవ్వ త్వరగా మాడిపోతుంది. ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పుని కిస్మిస్ని కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించి ఒక చిన్న గిన్నెలోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఒక కప్పు రవ్వ వేసి దీన్ని దోరగా వేయించుకోవాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. రవ్వ వేగే వరకు కూడా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక్క సెకండ్ కలపడం ఆపేసినా కూడా రవ్వ మాడిపోతుందండి. కాబట్టి ఈ విధంగా రవ్వ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక పావు కేజీ వరకు రవ్వ తీసుకున్నాను. దీనికైతే ఒక పది లడ్డూలు వస్తాయండి. అంటే మనం రవ్వ లడ్డు చేసుకునే సైజుని బట్టి కూడా ఉంటుంది. రవ్వ లడ్డూలు ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం రవ్వ ఎక్కువ వేసుకోవచ్చు. వారం వరకు నిల్వ ఉంటాయి కాబట్టి ఎక్కువ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా రవ్వ అనేది మంచి కలర్ వచ్చిన తర్వాత దీంట్లో అదే కప్పుతో పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఇదంతా కలిపి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా గిన్నెని పక్కకు పెట్టిన తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే దీంట్లో అరకప్పు వరకు షుగర్ని పౌడర్ చేసి వేసుకోవాలి. మనం రవ్వ తీసుకున్న కప్పుతోటే షుగర్ని కూడా తీసుకోవాలండి. అలాగే షుగర్ని పౌడర్ చేసే ముందే దీంట్లో మూడు నాలుగు యాలకులు వేసి ఈ విధంగా మెత్తగా పొడి చేసి దీంట్లోకైతే వేసుకోవాలి. లేదంటే మనం ఎంత తీపి తింటామో దాన్ని బట్టి కూడా మనం షుగర్ పౌడర్ని వేసుకోవచ్చు. ఇలా ఈ పొడి వేసుకున్న తర్వాత దీంట్లో టెన్ రూపీస్ది మిల్క్ పౌడర్ ప్యాకెట్ ఉంటుంది కదండి, పాల పొడి, దాన్ని అయితే వేసుకోవాలి ఒకటి. ఇలా పాలపొడి వేసుకున్న తర్వాత ఒకసారి దీన్నంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి నెయ్యి కరిగిపోతుందండి దీంట్లో. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలపాలి. కలిపిన తర్వాత గోరువెచ్చగా అయ్యే వరకు కూడా దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇలా రవ్వ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కాగబెట్టి చల్లార్చిన చిక్కటి పాలని ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇలా తీసుకున్న పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. లడ్డు చేయడానికి వీలుగా ఉండేలా పాలు పోసి కలుపుకోవాలి.
ఈ విధంగా ఒక పావు కప్పు పాలైతే సరిపోతాయి. ఇలా పాలు పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపి దీన్ని ఒక రెండు నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెండు నిమిషాల సేపు పక్కకు పెట్టుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఇలా కలిపిన తర్వాత మనకు ఎంత సైజులో కావాలో అంత సైజులో రవ్వ లడ్డునైతే తయారు చేసుకోవాలండి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో పెట్టుకొని వీటిని కొంచెం గాలికైతే ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో వేసి పెడితే ఒక వారం వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో రుచిగా చాలా సింపుల్గా రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటాయండి రవ్వ లడ్డూలు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.